మనకు సహకరించిన పోలీస్ బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా ఎల్ రామ్ సార్ గారిని కోరుతున్నాను.
అని చెప్పి నాకు తెలిసింది. అందుకే అతనికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. తర్వాత డ్రగ్స్ గురించి మాట్లాడతాను. ఈ రోజులలో చదువు పెట్టుకొని స్కూళ్ళకు పంపిస్తున్నారు. అది మీరు గమనించాలి. ఈ రోజు మీరు ఇక్కడ ఉన్నారంటే మీ ఏం మాట్లాడుతుంది నినాదాలు.
లోపల ఆరోగ్యం చెడిపోతుంది కాబట్టి మీ ఇంట్లో కూడా డాడీని వాళ్ళను అన్నయ్య వాళ్ళను గమనిస్తూ ఉండండి. ఈరోజు డ్రగ్స్ ఇంటర్నేషనల్ డే కాబట్టి మా గౌరవనీయులు సిపి గారు ప్రతి ఊర్లో ఈ విధంగా ప్రోగ్రామ్ చేసి అందరికీ అవేర్నెస్ చేయాలని చెప్పి తెలియపరచడం. దీంట్లో భాగంగా సత్యశోధక్ స్కూల్ కరస్పాండెంట్ వాళ్ళు మాకు సహకరించినందుకు చాలా thank you, కృతజ్ఞతలు.
వాళ్ళు వ్యవసాయం చేసుకున్న, కూలి పని చేసుకున్న వాళ్ళు ఊళ్ళో ఉంటే మీరు వచ్చి ఇక్కడ చదువుకొని దాన్ని శ్రద్ధగా మీ సార్లు చెప్పే పాఠాన్ని శ్రద్ధగా విని మీ ప్రయోజకులైతే వాళ్ళకున్న ఆనందము ఇంకా ఎవరికి ఉంటుంది? కాబట్టి ప్రతి ఒక్కళ్ళు విద్యార్థులుగా ఎవరైనా కానీ చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఈ స్కూలుకు మీ సార్లకు అందరికీ మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కరెక్ట్ ఉంటుంది. మధ్యలో మనకు ఎన్నో అడ్డంకులు వస్తాయి. మెయిన్ ఇంపార్టెంట్ డ్రగ్స్, మీకు తెలియకుండానే డ్రగ్స్. ఈరోజు మద్యం సేవించిన వాడు మద్యకం బానిసనవుతున్నాడు. అది మధ్యలో ఆపమన్నా వాళ్ళు ఆగుతలేరు. ఖచ్చితంగా డేంజర్ డ్రగ్స్. ఈ డ్రగ్స్ అనేది మనిషిని ఎలా చేస్తుందంటే మనకు తెలియకుండానే మన లోపల ఉన్న పార్ట్స్ మొత్తం నాశనం చేస్తుంది. ఒక్కసారి అలవాటైతే దాన్ని బంద్ చేయడం చాలా కష్టం. మీ ఇంట్లో ఉన్న డాడీ కానీ, అన్నయ్యలు కానీ, తమ్ముళ్ళు కానీ ప్రతిరోజు వాళ్ళు ఏం చేస్తున్నారని గ్రహించాలి. వాళ్ళు తీసుకొచ్చే ఏదైనా బ్యాగ్స్ కానీ ఏదైనా కానీ చెక్ చేయాలి. అప్పుడే అందరూ ఈ డ్రగ్స్కి అలవాటు కాకుండా ఉంటుంది. అది ఖచ్చితంగా పాటించాలి. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, ఇది మీ మొదటి దశ, ఫస్ట్ మెట్టు. మీ దీని తర్వాతనే మీ లైఫ్ ఎలా ఉంటుందో మీరే టర్న్ చేసుకోవాలి. ఈ రోజులలో చాలా పోటీ తత్వం బాగా పెరిగిపోయింది. కాబట్టి శ్రద్ధగా పాఠాలు విని మంచి పేరు మీ తల్లిదండ్రులు తీసుకురావాలని, అట్లనే ఈ అధ్యాపకులకు కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లనే మా గౌరవనీయులు జిల్లా సిపి గారు సాయి చైతన్య సార్ గారు ఈ డ్రగ్స్ పై ఒక వన్ మంత్ నుంచి అవగాహన ఏర్పాట్లు చేయమని చెప్పి మాకు ప్రోగ్రామ్స్ ఇచ్చారు. దానివల్ల మేము దాదాపు వన్ మంత్ నుంచి ప్రతి ఊర్లో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ప్రజల నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది ఏంటంటే డ్రగ్స్ అనేది మనకు ఏం అనిపించదు, కానీ మనం తినే తర్వాత దాని వలన మనిషి ఎంత లాస్ అవుతాడని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. పిల్లలు మీరు మొదట ఫోన్కు దూరంగా, టీవీకి దూరంగా ఉంటేనే అది మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడికి నుంచి ఇంటికి పోగానే బ్యాగులు పడేసి పక్కకు పడేసి చాలామంది ఫోన్లలో మునిగిపోతారు, టీవీలకు అంకితం అయిపోతారు. దానివలన ప్రయోజనం ఏమి ఉండదు. అది మీరు అర్థం చేసుకోకపోయినాక మీ సారు ఏం హోంవర్క్ ఇచ్చిండు, ఏం చదివితే డెవలప్ అవుతాం, ఎలా చదవాలి, ఎంత కష్టపడి చదవాలి అనేది మీరు తెలుసుకోవాలి. ముఖ్య విశేషం, ఏ చదువు చదివినా కానీ కష్టంగా ఎవరు చదవద్దు, ఇష్టంగా చదవాలి. మీకు వేరే పని అయితే ఏమి ఉండదు. విద్యార్థులు మీరు అర్థం చేసుకోవాలి. వేరే పని మీ మమ్మీ డాడీ కూడా మీకు ఏం చెప్పరు. ఖచ్చితంగా ఇంటికి పోయినాక ఏం చెప్పారు, ఏంది అని మా క్లాస్లో ఏ ఎలా ఉండాలనేది ఫస్ట్ డిసిప్లిన్, తల్లిదండ్రులకు మర్యాద, రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది కూడా మీరు వాళ్ళకు మర్యాద ఇచ్చుకుంటూ వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉంటూ అన్నింటిలో మీరు ముందుకెళ్తేనే మీరు సక్సెస్ అవుతారు. ఈ డ్రగ్స్ అనేది ఇక్కడి నుంచి వచ్చింది కదా, ఇంటర్నేషనల్ డ్రగ్స్ ఈ రోజు ట్వంటీ సిక్స్త్ రోజు అన్ని జిల్లాలలో ఏర్పాటు చేస్తున్నట్టే సిరికొండ మండలంలో కూడా ఏర్పాటు చేసినాం. దీనికి పూర్తి సహకారం అందించిన ప్రిన్సిపల్ నర్సయ్య సార్ గారికి, ఇక్కడ ఉన్న అధ్యాపక బృందం గారికి పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారాలు. అట్లనే చాలా డ్రగ్స్కి అలవాటు పడ్డ వాళ్ళు వాళ్ళు చేసే యాక్టివిటీస్ ఏం వాళ్ళకి తెలియదు. నేను చూసిన చట్ నేను చూసిన క్రైమ్లలో ఈ డ్రగ్స్ క్రైమ్సే చాలా ఎక్కువ ఉంటాయి. మనుషుల్ని చంపడం, రేప్స్, మర్డర్స్, దొంగతనాలు, వాడు ఏం చేస్తున్నాడో వానికి తెలియదు. ఈ మత్తులోనే చాలామంది జైలుకి వెళ్ళి అసలు లైఫ్ అంతా పాడు చేసుకున్నారు. మాకు తెలిసిన సమాచారం ఏంటంటే సిరికొండ మండలంలో డ్రగ్స్ అనేది చాలా తక్కువ అయిందని చెప్పి మేము అనుకుంటున్నాము. ఇప్పటివరకు అయితే ఒక కేసు కూడా రిజిస్టర్ చేసినాము. దాదాపు టెన్ మెంబర్స్ని జైలుకు పంపించినాము. ఇక్కడ తయారు కేంద్రాలతో ఏమి లేవు, కాకపోతే బయట నుంచే వస్తున్నదని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. త్వరలోనే పట్టుకుంటాము. కాబట్టి మీరు అంటే చిన్నపిల్లలు మీకు ఏం తెలియదు, కానీ మీ ఇంట్లో ఉన్న అన్నయ్యలు కానీ డాడీ కానీ వాళ్ళు ఉంటే వాళ్ళని ప్రతి గమనించుకుంటూ వాళ్ళకు మేము చెప్పిన సూచనలు తప్పకుండా చెప్పాలి. డ్రగ్స్ అనేది బెయిల్ దొరికి నాన్ బెయిలబుల్ కేసు. అది ఖచ్చితంగా తాగినా ఎవరైనా అమ్మినా కానీ వాళ్ళపై కఠిన చర్యలు ఉంటాయి. ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సిందే. జైలుకి వెళ్ళే వాళ్ళకు తెలుసు, ఒక్కసారి క్రైమ్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ జీవితాంతం కూడా వాళ్ళకు ఏ జాబ్ రాదు, వాళ్ళకు పాస్పోర్ట్ రాదు, కనీసం ఫారెన్ వెళ్ళాలనుకున్న ఛాన్సెస్ ఉండదు. అది మీకు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ సందర్భంగా మన పాఠశాలకు రావడము, మనందరితోటి సారు సమయాన్ని వెచ్చించడము, ఈరోజు ఏర్పరిచిన విద్యార్థులకు పోలీస్ శాఖ తరఫున మెడల్స్ అండ్ ప్రశంసా పత్రాలు కూడా అందించడం జరుగుతుంది. అంతలోపు.